నరేష్తో తులసి పెళ్లి జరుగుతూ ఉండగా అప్పుడు సిద్ధు వాళ్ళ వదిన నీలిమ జాను చేతికి పెన్డ్రైవ్ ఇచ్చి, మీ అక్క మెడలో తాళి కట్టింది ఎవరో ఇందులో తెలుస్తుందని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక జాను ఆ పెన్ డ్రైవ్ చూసిన తర్వాత తులసి మెడలో తాళి కట్టింది సిద్ధు అన్న విషయం తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అవుతూ ఇక ఇదే విషయం గురించి ఇంట్లో అందరికీ చెబుతుంది. తులసి కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ సీసీటీవీ ఫుటేజ్ని చూసి తన మెడలో తాళి కట్టింది సిద్ధు అన్న నిజం తెలుసుకొని ఒక్కసారిగా కుప్పకూలి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అక్క, ఇప్పుడు నాకు అర్థమైంది, ఆ కనిష్కకు నిజం తెలిసి కావాలని గుడి దగ్గర పెద్దావిడ సిద్ధుని గుర్తుపట్టకుండా ఏదో ప్లాన్ చేసింది. పదక్క, త్వరగా మనం పెళ్లి మండపం దగ్గరికి వెళ్ళాలి, లేకపోతే సిద్ధు కనిష్కల పెళ్లి జరిగిపోతుంది అని చెప్పి నీ జీవితం నాశనం అవుతుందని జాను తులసిని తీసుకొని మండపం దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. మరోపక్క సంతోష్ నేను కూడా వస్తానని చెప్పి వెనకాలే తులసి వాళ్ళతో పాటు సిద్ధు పెళ్లి జరుగుతున్న కళ్యాణ మండపం దగ్గరికి వస్తూ ఉంటాడు. మరోపక్క కనిష్క సిద్ధు ఇద్దరు కూడా పీటల మీద పక్క పక్కన కూర్చొని ఉంటారు. ఇంకా సేపట్లో సిద్ధు మూడు ముళ్ళు వేయబోతున్నాడు. ఇక సిద్ధుని నన్ను ఎవరు కూడా విడదీయలేరు అని చెప్పి కనిష్క ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. సిద్ధు పీటల మీద కూర్చొని, భగవంతుడా, నా వల్ల తులసికి అన్యాయం జరుగుతుంది, తనకి అన్యాయం చేస్తూ నేను వేరొక అమ్మాయి మెడలో తాళి కట్టలేను, ఎలాగైనా సరే ఆఖరి నిమిషంలో ఈ పెళ్లిని నువ్వే ఆపాలి ప్లీజ్ అని చెప్పి సిద్ధు దేవుడికి మొక్కుకుంటూ ఉంటాడు. ఇక అలా సిద్ధు కనిష్క ఇద్దరు పక్కపక్కన కూర్చొని ఉండగా అప్పుడు కనిష్క, పంతులు గారు జీలకర్ర బెల్లం ఏమీ అవసరం లేదు, డైరెక్ట్గా తాళి కట్టించేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అలాగే అమ్మా అంటూ పంతులు గారు మంత్రాలు చదువుతూ సిద్ధు చేతికి తాళిస్తూ ఈ తాళిని అమ్మాయి మెడలో కట్టు బాబు అని అంటూ ఉంటే సిద్ధు కనిష్క మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. ఇక సరిగ్గా అదే టైంకి తులసి అక్కడికి ఎంట్రీ ఇస్తూ, ఆపండి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు ఎంతగానో ఆనందపడిపోతూ, నాకు తెలుసు తులసి, నువ్వు ఆఖరి నిమిషంలో వచ్చి పెళ్ళి ఆపుతావని నా నమ్మకమే నిజమైంది అని చెప్పి ఆనందపడిపోతూ తన చేతిలో ఉన్న తాళిని కింద పడేస్తాడు. ఇక అప్పుడు కనిష్క కూడా షాకింగ్గా లేచి నిలబడుతుంది. బస్వరాజు తులసి మీద మండిపడుతూ, ఏయ్ ఏంటి నువ్వు, ఎందుకు ఈ పెళ్ళి ఆపాలనుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బస్వరాజు తల్లి, మిమ్మల్ని మేము పెళ్ళికి పిలవలేదు కదా, అయినా సిగ్గు లేకుండా ఎందుకు వచ్చారని చెప్పి మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో తులసి, నేను ఎందుకు వచ్చానో మీ పుత్రరత్నాన్ని అడగండి, అమ్మవారి తాళిని దొంగతనం చేయడమే కాకుండా ఆ పవిత్రమైన అమ్మవారి తాళిని నిద్రపోతున్న నా మెడలో కట్టాడు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సంతోష్, అవును నా చెల్లి మెడలో ఈ సిద్ధు తాళి కట్టాడు, ఆ విషయం చెప్పి పెళ్ళాపడానికి వచ్చాము. నా చెల్లెలి మెడలో తాళి కట్టడమే కాకుండా ఇప్పుడు మరొక అమ్మాయి మెడలో తాళి కడుతూ తన జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నాడు అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో నా కొడుకు నీ చెల్లెలి మెడలో తాళి కట్టాడని ఏంటి గ్యారంటీ అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో జాను ఇదే సాక్ష్యం అని చెప్పి ఈ పెన్ డ్రైవ్లో సిద్ధుని మా అక్క మెడలో తాళి కట్టాడని చెప్పే సాక్ష్యం ఉందని చెప్పి ఒక్కసారి ఈ సాక్ష్యాన్ని అందరూ చూడండి అంటూ జాను పెన్ డ్రైవ్ని అక్కడున్న ఎల్ఈడి టీవీకి కనెక్ట్ చేసి ఆ సీసీటీవీ ఫుటేజ్ని అందరికీ చూపిస్తూ ఉంటుంది. ఇక అందులో నిద్రపోతున్న తులసి మెడలో సిద్ధు తాళి కట్టడం చూసి అందరూ ఒక్కసారిగా షాకింగ్గా లేచి నిలబడతారు. ఏంటి బసవరాజు గారు ఇది? గౌరవప్రదమైన పదవిలో ఉండి మీ అబ్బాయికి పెళ్లి జరిగిపోతే ఇప్పుడు మరొక అమ్మాయితో పెళ్లి చేయాలని చూస్తున్నారా అని చెప్పి అందరూ కూడా బసవరాజు మీద మండిపడుతూ ఉంటారు. మునుస్వామి బసవరాజు దగ్గరకు వచ్చి ఏంటి బావగారు ఇదంతా అని చెప్పి అంటూ ఉంటే, నా చెల్లెలి జీవితం నాశనం చేయడానికి ఈ సిద్ధు ఇలా చేశాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సిద్ధుని మేము విడిచిపెట్టము, పోలీస్ కంప్లైంట్ ఇస్తామని చెప్పి సంతోష్ వాళ్ళు అంటూ ఉంటారు. ఇక లక్ష్మి సిద్ధు దగ్గరికి వచ్చి ఎంతగానో బాధపడుతూ, బాబు సిద్ధు ఏంటిది, అక్క అక్క అంటూ నన్ను ఎంతో ఆప్యాయంగా పిలుస్తూ నాకు నా కుటుంబానికి దగ్గరయ్యావు, మేము కష్టాల్లో ఉన్నప్పుడు మాకు సాయం చేశావు, అటువంటిది నా కూతురు మెడలో నువ్వు తాళి కట్టడం ఏంటి సిద్ధు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు పెళ్ళికొచ్చిన జనాలందరూ కూడా బసవరాజుని ప్రశ్నిస్తూ ఉంటే అప్పుడు బసవరాజు, ఆగండి ఆగండి, ఇదంతా నిజం కాదు, ఎవరో కావాలని నా రాజకీయ జీవితం మీద బురద జల్లాలని ప్రయత్నిస్తున్నారు, నా పరువు ప్రతిష్టలకు భంగం కలిగించాలని చూస్తున్నారు, అందుకే సీసీటీవీ ఫుటేజ్ని క్రియేట్ చేసి నా కొడుకు తాళి కడుతున్నట్టుగా క్రియేట్ చేశారు, ఇదంతా నిజం కాదు, ఇప్పుడు ఇటువంటి వీడియోలు మనం ఎన్ని చూడలేదు, అసలు అక్కడ తులసి మెడలో తాళి కట్టింది మా అబ్బాయే కాదు అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో మీరు చెప్పేది నిజమని ఏంటి గ్యారెంటీ అని చెప్పి పెళ్ళికి వచ్చిన వాళ్ళంతా కూడా తులసికి సపోర్ట్ చేసి అంటూ ఉంటే అప్పుడు బస్వరాజు, నాకొక గంట టైం ఇవ్వండి, ఏం జరిగిందో తెలుసుకుని నా కొడుకు చేతనే నిజం చెప్పిస్తాను, కావాలని నాకు ఎమ్మెల్సీ పదవి రాకుండా చెయ్యాలని ప్రతిపక్షాలు చేస్తున్న కుట్ర ఇది అని చెప్పి బస్వరాజు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక దాంతో అక్క గంట టైం ఇవ్వమని అంటున్నారు కదా, ఏం చేస్తారో చూద్దాం, పదక్క మనం వెళ్ళిపోదామని చెప్పి జాను తులసిని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతుంది. మరో పక్క బస్వరాజు సిద్ధుని గదిలోకి తీసుకొని వెళ్తాడు. రే ఏం చేశావో నీకైనా అర్థమవుతుందా? అసలు తులసి మెడలో నువ్వు తాళి కట్టడం ఏంటి అని అంటూ ఉంటే, నాన్న తులసిని నేను ప్రేమించాను, అందుకే తన జీవితం నాశనం అవ్వకూడదని తాళి కట్టాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు చేసిన పని వల్ల నా రాజకీయ జీవితం దెబ్బతినేలాగా ఉంది. సరే జరిగిందేదో జరిగిపోయింది, ఒక పని చెయ్యి, అసలు ఆ వీడియోలో ఉన్నది నువ్వు కాదని మీడియా ముందు ఒప్పుకో, అప్పుడు నేను మీ మామయ్య మునుస్వామి ఏదో ఒకటి మేనేజ్ చేస్తాము అని చెప్పి అంటూ ఉంటే, అలా చేస్తే తులసికి అన్యాయం జరుగుతుంది కదా నాన్న, ఎవరు అవునన్నా కాదన్నా మేము భార్యాభర్తలం అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో బస్వరాజు, రే సిద్ధు ఇక చాలులేరా, ఆ తులసి గురించి ఆలోచించాల్సిన అవసరం మనకి లేదు, నేను చెప్పేది విను అని చెప్పి బస్వరాజు, చూడు సిద్ధు, ఆ వీడియోలో ఉన్నది నువ్వు కాదని, నాకు ఆ పెళ్ళికి ఎటువంటి సంబంధం లేదని ఒక్క మాట చెప్పు చాలు, మిగతాదంతా నేను చూసుకుంటాను. అయినా పదే పదే తులసి తులసి అని అంటున్నావు, అసలు ఆ తులసిని పెళ్లి చేసుకోవడం వల్ల, నువ్వు తనని భార్యగా తెచ్చుకోవడం వల్ల జైలుకి వెళ్లాల్సి వస్తుంది, ఆ విషయం తెలుసా నీకు అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. ఏమంటున్నారు నాన్న మీరు? తులసిని పెళ్లి చేసుకుంటే భార్యగా అంగీకరిస్తే నేనెందుకు జైలుకు వెళ్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. మూడు నెలల క్రితం నామినేషన్ వేయడానికి వెళ్ళేటప్పుడు ఒక యాక్సిడెంట్ చేశావు గుర్తుందా? ఆ యాక్సిడెంట్లో చనిపోయిన వాడు తులసికి కాబోయే భర్త అని చెప్పి అతని కూతురే ఖుషి అంటూ సిద్ధుకి నిజం చెప్పేస్తాడు. యాక్సిడెంట్లో ఇద్దరు చనిపోయారు, అప్పుడు నీతో చెప్తే నువ్వు బాధపడతావని చెప్పి ఇప్పటి వరకు ఆ విషయాన్ని దాచిపెట్టాను. ఆ రోజు నుండి ఈ రోజు వరకు తులసి ఆ యాక్సిడెంట్ చేసిన అతని కోసం వెతుకుతూనే ఉంది. నువ్వే తన భర్తవని తెలిసిన తర్వాత రేపు మాపో తులసికి ఆ యాక్సిడెంట్ గురించి నిజం తెలిసిపోతుంది. అప్పుడు నువ్వు భర్తవైనంత మాత్రాన తులసి నిన్ను క్షమిస్తుంది అనుకుంటున్నావా? ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించదు, నిన్ను జైలుకి పంపిస్తుంది. అందుకే ఇదంతా జరగకుండా ఉండాలని నిన్ను కాపాడుకోవడానికి కనిష్కతో నీ పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. దయచేసి నువ్వు కనిష్కనే పెళ్లి చేసుకోరా అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు తులసికి కాబోయే భర్తను తనే యాక్సిడెంట్లో చంపేశాడన్న నిజం తెలుసుకొని కుప్పకూలి ఎంతగానో బాధపడుతూ ఇక మనసులో ఇప్పుడే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను నాన్న. ఎట్టి పరిస్థితులను ఈ జన్మలో తులసి చేతిని నేను విడిచిపెట్టను. ఈ జన్మకు తులసియే నా భార్య. తన పట్ల నా బాధ్యత మరింత పెరిగింది అని చెప్పి సిద్ధు నిర్ణయం తీసుకుంటాడు. తర్వాత బస్వరాజు, మునుస్వామి వీళ్ళిద్దరూ కలిసి ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తారు. బావగారు మీరేం కంగారు పడకండి, నా కొడుకు సిద్ధు తులసికి నాకు ఏం సంబంధం లేదని ప్రెస్ మీట్లో చెప్పబోతున్నాడు అని బస్వరాజు అంటూ ఉంటే మునుస్వామి, కనిష్క ఆనందంగా చూస్తూ ఉంటారు. ఇక మీడియా వాళ్ళు వచ్చిన తర్వాత సిద్ధు అక్కడ వాళ్ళకు ఎదురుగా కూర్చుంటాడు. మీరు తులసి మెడలో తాళి కట్టింది నిజమేనా అని రిపోర్టర్స్ అడుగుతూ ఉంటే, అవును, అమ్మవారి తాళిని దొంగతనం చేసింది నేనే, ఆ తాళిని తులసి మెడలో తన ప్రమేయం లేకుండా కట్టింది నేనే అని సిద్ధు అనడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఒకవేళ తులసి గారిని మీ భార్యగా మీ ఇంట్లో వాళ్ళు అంగీకరించకపోతే అప్పుడు ఏం చేస్తారు, తనని వదిలేస్తారా అని మీడియా వాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటారు. దాంతో సిద్ధు ఎవరు అవునన్నా కాదన్నా తులసి నా భార్య, మేమిద్దరం భార్యాభర్తలం, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను తనతోనే కలిసి ఉంటాను అని చెప్పి సిద్ధు మీడియా ముందు తేల్చి చెప్పడంతో సిద్ధు మాటలకు కనిష్క, బస్వరాజు షాక్ అవుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత సిద్ధు తులసిని తన భార్యగా బస్వరాజుని ఎదిరించి మరీ ఇంటికి తీసుకొని వస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.